హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చికెన్ పికిల్ నా స్టైల్లో ఎలా చేయాలి అనేసి అయితే చూసేద్దాము. ఇవైతే కువైట్లో మామూలుగా ఫ్రిడ్జ్లో కోళ్ళు అనమాట. మనకి ఇట్లా దొరుకుతాయి. ఇంకా మనం తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. మనకు కావాలి అన్నప్పుడు అయితే ఈ విధంగా ఓపెన్ చేసేసి ఒక వన్ అవర్ అట్లా వాటర్లో వేసేసినామంటే ఐస్ మొత్తం అయితే కరిగిపోతుంది. ఆ తర్వాత మనం ఏ ఫ్రై కావాలన్నా, కర్రీ కావాలన్నా, పికిల్ కావాలన్నా చేసుకోవచ్చు అనమాట. మామూలుగా ఫ్రెష్ కోళ్ళు కూడా దొరుకుతాయి. ఎక్కువగా తెచ్చుకునేది అయితే ఇవే అనమాట. ఇప్పుడైతే నేను ఈ నాలుగు కోళ్ళు అయితే వేస్తూ ఉన్నాను. ఈ నాలుగు కోళ్ళు వాటర్లో అయితే నానబెట్టేసినాను అనమాట. ఒక వన్ అవర్ అట్లా ఐస్ కరిగే లోపు అయితే మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. పిక్కలు కావాల్సిన మసాలా అయితే ఈ మసాలా వేస్తేనే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే నేను ధనియాలు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ ధనియాలు, ఇంకా జీలకర్ర, బిర్యానీ ఆకు, యాలకలు, లవంగాలు, చెక్క ఇవన్నీ అయితే బిర్యానీకి మనం ఏమైతే వేస్తామో అవన్నీ అయితే వేసి లైట్గా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ మొత్తం అయితే ఒకేసారి వేసి ఫ్రై చేస్తూ ఉన్నాను. మీరు కావాలి అంటే మీరు సపరేట్ సపరేట్గా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం బాగా ఫ్రై చేసిన తర్వాత మనం ఈ వేడి చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టేసేసి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట పౌడర్ లాగా. ఇంకా ఐస్ మొత్తం అయితే కరిగిపోయింది చికెన్కి. ఇప్పుడు మనం ఏ సైజులో కావాలి చికెన్ పిక్కలకి ఆ సైజులో అయితే ఇంకా మొత్తం ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. ఇంకా నేను బోన్స్తో కూడా కలిపి అయితే ఇంకా వేసేస్తా ఉన్నాను అనమాట. ఈ ఫస్ట్ అయితే చికెన్కి ఈ స్కిన్ మొత్తం అయితే తీసేసి మనకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం అయితే కట్ చేసిన తర్వాత అయితే బాగా వాష్ చేసేసేయాల. ఉప్పు పసుపు వేసి అయితే బాగా మంచిగా క్లీన్ చేసేసేయాలన్నమాట. అందులో వాటర్ ఏమి వేయకూడదు మనము. వాటర్ లేకుండా అయితే క్లీన్ చేసి ఇంకా ఒక దబరా పెట్టేసి అందులో అయితే ఉప్పు పసుపు వేసి అయితే చికెన్లో ఆటోమేటిక్గా వాటర్ వచ్చేస్తాయి కదా, ఆ వాటర్ మొత్తం అయితే ఇంకిపోయేలాగా అయితే మనమైతే హై ఫ్లేమ్లో పెట్టి అయితే మనం చికెన్ అయితే ఉడికించేసేసేయాలన్నమాట. వాటర్ అనేది లేకుండా ఈ విధంగా అయితే మొత్తం డ్రై అయిపోవాలన్నమాట. ఈ డ్రై అయిపోయిన తర్వాత మనము ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది ఆల్రెడీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అట్లా అయితే కుక్ అయిపోయి ఉంటుంది చికెన్ అయితే. ఇంక ఈ కుక్ అయిన చికెన్ ఎత్తి మళ్ళీ ఇంకో ఆయిల్లో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో వేసి అయితే మనం కొంచెం కొంచెంగా వేసి అయితే ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇంకా డ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు ఆయిల్లో అయితే వేయాలన్నమాట. కొంచెం కొంచెంగా వేసుకొని అయితే ఆయిల్లో కొంచెం బాగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే బ్రౌన్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చినాయంటే ముక్క అయితే గట్టిగా అయిపోతుంది. అట్లా లేకుండా కొంచెం నార్మల్గా లైట్ బ్రౌన్ వచ్చినప్పుడే మనం తీసేసేయాలన్నమాట. ఎందుకంటే ఈ మళ్ళీ ఇంక ఈ మసాలాలు ఇవన్నీ వేసిన తర్వాత ముక్క గట్టి పడిపోతుంది. అట్లా లేకుండా ఉండాలంటే కొంచెం కొంచెం లైట్గా బ్రౌన్ వచ్చిన తర్వాత ఇంకా ఈ విధంగా వచ్చిన తర్వాత అయితే ఇంకా మనం ముక్కలు మొత్తం అయితే తీసేసేయాలన్నమాట. ఇంకా సేమ్ ఇదే విధంగా అయితే ఇంకా మొత్తం అయితే ఇంకా కొంచెం కొంచెంగా వేసి అయితే ఫ్రై చేసేసేయాలన్నమాట. చికెన్ మొత్తం అయితే ఆల్రెడీ మనకి సగం కుక్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఇంకా ఆయిల్లో మరీ మనం ఎక్కువ బ్రౌన్గా కుక్ చేసేసినామంటే ఇంకా అవి అసలు తినలేమన్నమాట, గట్టిగా అయిపోతుంది ముక్క అయితే. ఇంకా లైట్గా అయితే ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇంకా నేను మొత్తం అయితే ఇంకా కొంచెం కొంచెంగా వేసి అయితే ఫ్రై చేసేసినాను అనమాట. చికెన్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే అదే ఆయిల్లో అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి బాగా పచ్చి వాసన పోయే అంతవరకు అయితే మనం ఫ్రై చేసేసేయాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసేయాల. ఇప్పుడైతే ఇదే విధంగా కలుపుతూ అయితే ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనమైతే దీన్ని తీసి పక్కన పెట్టేసి బాగా మొత్తం వేడి చల్లారిపోవాలన్నమాట. ఈ వేడి వేడిగా అయితే చికెన్ ముక్కలు అయితే వేయకూడదు. చికెన్ సాఫ్ట్గా ఉండాలి అంటే ఈ ఆయిల్ చల్లారిపోవాలన్నమాట బాగా. ఇప్పుడైతే చికెన్ ముక్కల్లో మనం కావాల్సిన మసాలాలు అయితే మొత్తం అయితే వేసుకుందాం. ఫస్ట్ అయితే చికెన్ అయితే చూడండి మొత్తం అయితే ఈ విధంగా కుక్ అయిపోయింది కదా, ఫ్రై అయిపోయింది కదా. ఈ ఫ్రై అయిపోయిన దాంట్లో అయితే మనం ఆల్రెడీ సాల్ట్ వేసేసి ఉంటాం ముక్కల్లో, మళ్ళీ మనకి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మనం ఆల్రెడీ ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఇంక ఈ మసాలా పౌడర్ కూడా వేసేసేయాలన్నమాట. ఈ మసాలా పౌడర్ వేసిన తర్వాత మనం తినే స్పైసీని బట్టి అయితే ఇంకా కారం కూడా అయితే యాడ్ చేసేసేయాలి. ఈ కారము, ఈ మసాలాలు, ఈ సాల్ట్ ఇవన్నీ వేసినాం కదా, ఇవన్నీ మనం బాగా ముక్కలకి పట్టే విధంగా అయితే మనం మిక్స్ చేసేసేయాలన్నమాట. ఈ మసాలా మొత్తం అయితే ముక్కలకి పట్టే విధంగా అయితే ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై చేసి చల్లారబెట్టేసినాం కదా, ఈ చల్లారబెట్టేసిన ఈ ఆయిల్ అయితే ఇందులో అయితే వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి చికెన్ ముక్క సాఫ్ట్గా ఉండడానికి మెయిన్ ఇంపార్టెంట్ ఇదే అనమాట. వేడి వేడి ఆయిల్లో ఈ ఫ్రై అయ్యి ఈ ఫ్రై అయ్యి వేడిగా ఉంటాయి ఆల్రెడీ. ఈ వేడిగా ఉన్న ఈ చికెన్ ముక్కల్లో ఇంకా మళ్ళీ మనం వేడిగా ఉన్న ఆయిల్ ఎత్తి ఇందులో వేసేసినామంటే ఆ ముక్క మరీ గట్టిగా అయిపోతుంది, ఇంకా అసలు తినలేమన్నమాట. అట్లా లేకుండా చల్లారబెట్టిన తర్వాతే మొత్తం ఈ ముక్క చల్లగా అయిపోవాలి, ఇంకా అలాగే ఆయిల్ కూడా చల్లగా అయిపోవాలి. ఇంక ఇవి రెండు చల్లగా చల్లారిన తర్వాతే మనం ఇందులో వేసి అయితే ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం నిమ్మరసం అయితే యాడ్ చేసుకోవాలి ఇందులో. ఈ బాగా మిక్స్ చేసిన తర్వాత అయితే లాస్ట్లో అయితే మనం ఫైనల్గా అయితే మనం నిమ్మరసం అయితే యాడ్ చేసేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇప్పుడైతే మనకి చికెన్ పికెల్ అయితే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ చికెన్ పికెల్ అనమాట. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.